అండి, welcome back to Mahi Home Foods Vizag. ఈరోజు మా ఇంట్లో చేసుకునే ఒక రెసిపీని మీకోసం ఇప్పుడు చూపిస్తున్నాను. దీన్ని మనం ఇడ్లీలోని, ఉప్మాలోని, రైస్లోని కూడా వేసుకోవచ్చు. అదేనండి సాంబార్. ఈ సాంబార్ కోసం నేను ఒక కప్పు కందిపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, ఒక చిన్న సైజు 3 టమాటాలు వేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే 1.5 టీ స్పూన్ కారం వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక 5 to 6 whistles వస్తే మెత్తగా ఉడికిపోతుంది. అలాగే ఇప్పుడు సాంబార్లోకి మసాలా కోసం ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు. ఇవన్నీని కొంచెం దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేలాగా వేయించుకొని వీటిని మిక్సీ జార్ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా పౌడర్లా. అలాగే సాంబార్లోకి ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు తీసుకొని ఇలా ఒక బౌల్లో నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా మెత్తగా పప్పు ఉడికిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని, అలాగే ఈ పప్పుతో పాటు మనం నానబెట్టుకున్న ఈ చింతపండు కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 4-5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని నేను చూపించిన తాలింపు సామాన్లన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి.
నేను ఆల్రెడీ చెప్పాను కదండి, పప్పు, చింతపండు, తగినంత ఉప్పు కలుపుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇవి ఈ పోపు సామాన్లు వేగిన తర్వాత ఇవి కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు మనకి పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి మనకి తగినంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఈ కప్పుతో 2 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఇంకా పలచగా కావాలి అంటే ఇంకో కప్పు వేసుకోండి. ఈ కప్పుతో నేను 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ కొంచెం కస్తూరి మేతి, కొంచెం కొత్తిమీర, అలాగే ఇందాక మనం వేపుకొని పౌడర్ చేసుకున్నాం కదండి, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా సాంబార్ తిరగబడుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుంటున్నానండి నేను, చిన్న ముక్క. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగు వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెంట్లో ఉంది కదండి సాంబారు, ఇలా ఉంది కదా, కొంచెం పలచగా కొంచెం థిక్గా అయినంత వరకు ఇలాగా కొంచెం మరీ లో ఫ్లేమ్లో కాకుండా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగిస్తూ ఉండాలి. ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. అంతేనండి, మనకి ఇంట్లోనే చక్కగా బయట మసాలాలు అవి వేసుకోకుండా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆపేసుకొని కొత్తిమీర చల్లుకొని ఇంక ఇలా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా మనం ఇడ్లీలోకి, ఉప్మాలోకి, రైస్లోకి, దేనిలోకైనా వేసుకోవచ్చు ఈ సాంబార్ని. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది.